బెదరో ఒక ఆయన వాక్యం చెప్పాడు, భాషలు లేవంట, ప్రవచనాలు లేవంట, ఆగిపోయినాయి అంట, ఇప్పుడు అన్నీ సైతానియేనంట, ఇప్పుడు మాట్లాడకూడదంట, ఇప్పుడు మాట్లాడితే ఇంకా దెయ్యం బోధేనంట. ఈ మధ్య కొంతమంది సికింద్రాబాద్, హైదరాబాద్ అని గొడవ చేస్తున్నారు. ఇట్లాంటి బ్యాచ్ బయలుదేరితే నేను వాక్యాన్ని తీసి 3 వచనాలు చూపించాను. ఆ 3 వచనాలు చదివిన తర్వాత మనోడికి చెంపలేసుకొని వెళ్ళి ఇమ్మీడియట్లుగా నేను వాడికి మెసేజ్ పెడతానన్నాడు. పెట్టబాకరా అన్న. ఎందుకని అంటే వాడికి అంతే. ఎవడాడు? వాడికి చెప్పినా నక్కకుండా తెలివితేటలు ఉన్నాయి వాడికి. ఎన్ని తెలివితేటలు? ఒక ప్లాను కాదు, వీడ్చుకు వెళ్ళడానికి ఒక ప్లాన్ కాదు. ఏసయ్య వచ్చేదాకా ఈడు ఆలోచిస్తానే ఉంటాడు, ఈడు చచ్చేదాకా ఈడు ఆలోచిస్తానే ఉంటాడు. ఎన్ని ప్లాన్లు ఉన్నాయి వీడికి? చెప్పట్లా, ఇప్పుడే చెప్పింది నేను. ఎన్ని ప్లాన్లు ఉన్నాయి? 1000 ప్లాన్లు ఉన్నాయి. ఒక ప్లాన్ తర్వాత ఒక ప్లాను, ఒక ప్లాన్ తర్వాత అంటే ఒక గూడు మారి ఇంకో గూడు మారి ఇంకో సంస్థ మారి ఇంకో సంస్థ మారి. మా బ్రదర్స్కి నేను అదే చెప్తా, ఒరే మారి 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 ఇప్పుడు వీటిల్లో కూడా మారుతున్నారు అయ్యగారుల్ని. ఏందిరా ఈ గోల?